మనందరం చూసాం ఈ రోజు దినపత్రికల్లో వచ్చినటువంటి బ్యానర్ లక్ష్యంగా ఉన్నటువంటి ప్రధాన వార్త ఏదైతే ఉందో జస్టిస్ యశ్వంత్ వర్మ యశ్వంత్ వర్మ అనేటువంటి జడ్జి గారు వాళ్ళ ఇంట్లో పండుగ రోజు అయ్యో ఆయనతో కరెంట్ షాక్ దావి ఏదో షార్క్ సర్క్యూట్ అయిందంట ఫైర్ సిబ్బందికి ఫోన్ చేస్తే దాన్ని మన ఇంట్లోకి వచ్చేరు మంటలు ఆరుపాల్సిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కోట్ల రూపాయల డబ్బుల మీద నీళ్లు చలి బట్టలు బంగారం ఈ తగలబడి పూడా ఆయన బాధ కాదు వాళ్ళ ఇంట్లో వంద కోట్ల రూపాయలు సుమారు యాభై కోట్లని మనం చెప్తున్నారు కానీ వంద కోట్ల రూపాయల కట్టలు నోట్ల కట్టలు ఇట్లా గాలికి గనక రోడ్ల మీద ఎగురుతా చూడు అట్లా ఎగురుతా ఉన్నదంట అందరం చూసాం దేశం మొత్తం ఇదే చర్చ ఎవరయ్య అంటే అనంటే యశ్వంత్ వర్మ నట ఎవరయ్యా అనంటే ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ అమిత్ షాలకు చాలా దగ్గరగా ఉంటాడంట అంటే నాకు నరేంద్ర మోడీ గారు అంటే వ్యక్తిగతంగా కోపమే లేదు ప్రతిదాని నరేంద్ర మోడీకి ముడి పెడతావు కానీ కొంతమంది అడిగారు సన్నాసులు ఉన్నారు మీకు ఎగ్జాంపుల్ చెప్తా సన్నాసులు మీకే గతంలో అమిత్ షా గారి పైన అనేక ఆరోపణలు ఉన్నాయి ఆయనకు జడ్జిమెంట్ అనుకూలంగా రాదేమో అనే భయంతో జడ్జీలను చంపించినటువంటి ఆరోపణలను ఎదుర్కొంటుండు మీరు వెళ్ళి సర్చ్ చేసుకోండి నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నరేంద్ర మోడీ అమిత్ షా గారుల మీద ఉన్నటువంటి కేసుల్ని కొట్టేపిసుకున్నాడు మీరు ఎంక్వైరీ చేసుకోండి జడ్జిగా కొంతమంది ఇప్పుడు రేపు ఫైనల్ జడ్జిమెంట్ కోర్టులో అనగా ఆ జడ్జి నాకు కూలంగా ఇవ్వడేమో రేపు రేపు జడ్జిమెంట్ అయినా ట్రాన్స్ఫర్ చేస్తాడు ఆయనని ఈ కోర్టు నుంచి ఇంకొక కోర్టుకు ఇట్లా చేసినటువంటి వీళ్ళని ఏం చేయాలో చెప్పండి పోనీ ట్రాన్స్ఫర్ చేసి చేయండి అట్లా కూడి మొండి న్యాయాన్ని బతికించాలనుకునేటువంటి జడ్జి గారు ఎవరన్నా అనుకో ఆయన ఏం చేస్తాడు తెలుసా జడ్జి గారు సాయంత్రం మీ ఇంట్లో పెళ్ళి ఉందో లేకపోతే మీ కూతురు పెళ్ళో మీ కొడుకు పెళ్ళో అని చెప్పండి అని వేరే వాళ్ళ జడ్జి గారితో ఫోన్ చేయించి ఎక్కడ అంటే పలానా ప్లేస్ అని చెప్తాడు బస్తోనో కార్తోనో లా గుద్ది చంపిస్తాడు చంపించిండు అనే ఆరోపణలు కూడా ఎదుర్కొంటుండా ఉంది చెప్పండి దేశంలో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు మొత్తం అవినీతి దేశంలో అడిగిపో ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఆ ఆఖరికి మనం సిగ్గుపడాలి మనం అంటే మన దేశాన్ని మనం తిట్టుకుంటే మన పరువు మనమే తీసుకున్నట్టు కానీ మనం సిగ్గుపడాలి సుప్రీంకోర్టు జస్టిస్ లంచం తీసుకుంటాడా అండి ఎక్కడికి పోతాడు చెప్పు సామాన్యుడు ఏడ న్యాయం జరుగుతుంది ఎక్కడ చూసుకుంటే ఎంతమంది మాయకమైనటువంటి ప్రజలకు తప్పుడు తీర్పులు ఇచ్చి వాళ్ళ జీవితాలను బలి చేసి ఉంటాడు లా ఏం చెప్తుంది వెయ్యి మంది కాదు లక్ష మంది కాదు కోటి మంది దోషులకు శిక్ష పడ్డ తప్పు లేదు కానీ ఒక నిర్దోషికి మాత్రం శిక్ష పడకూడదు దట్ ఈస్ లా అదే కదా మన వాళ్ళు ఏం చేస్తారు ఏ కోటి రూపాయలు వంద మందిని చంపని ఏం చంపలేదని తీర్పిస్తా అని తీర్పులు ఇస్తా ఉంది అందరం నా ఉద్దేశం కాదు భారతదేశంలో న్యాయ వ్యవస్థలో ఎవరికి అన్యాయం జరిగిన వాడికి న్యాయం జరగలేదంటే జరిగి ఉండవచ్చు నేను కాదర్లే కానీ ఇది అని అంటున్నా ఇప్పుడు ఇది ఒకటి బయటపడ్డది కాబట్టి ఇది ఒకటి ఇంకెన్ని ఉన్నాయి బయటపడని ఇట్లాంటి దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కింది కోర్టు మా జిల్లా డిస్టిక్ కోర్టు లేకపోతే హైకోర్టు హైకోర్టు అని అని కోర్టు సుప్రీంకోర్టు ఆడికి పోలేడు సెషన్స్ కోర్టులో న్యాయం జరిగిందనుకో ఇంకో కోర్టు పోతాడు ఇంకో కోర్టులో ఈడు జరిగింది అనుకో పై కోర్టు ఈ పోవాలి చెప్పండి అమిత్ చెప్తాడు మళ్ళా ఈ దేశంలో చట్టాలపైన న్యాయ వ్యవస్థ పైన ప్రజలకు నమ్మకం ఉండాలండి నక్సలిజాన్ని నిర్మూలిస్తాం నక్సలిజం ఈ అభివృద్ధికి నక్సలెట్లు అడ్డుపడతా ఉన్నారు ఈ దేశానికి నక్సలెట్లు చాలా ప్రమాదకరం సూపర్ నక్సలెట్లు వంద శాతం ప్రమాదకరమే అంతకంటే ప్రమాదకరం నువ్వు అమిత్ షా నరేంద్ర మోడీ జేపీ నడ్డాలు బీజేపీ ఆర్ఎస్ఎస్ నువ్వు ఇటువంటి లాంసాలు తీసుకుని లఫంగ్ వెదవ జర్జి నా కొడుకులు ఎక్కడి నుంచి వచ్చినావు ఏం కష్టం చేసినావు ఏడ మొద్దులు కొట్టినావు ఎడగడ్డి పీకిను ఎడ పంటలు పండించును నీకు వచ్చే జీతం ఎంత అన్ని చూసిన నీకు వందల కోట్ల రూపాయలు వంద కోట్ల రూపాయలు యాభై కోట్లన్నీ పేపర్లను రాస్తా ఉన్నారు వంద కోట్ల రూపాయలు చూసుకోండి ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన పత్రికలు ఏం రాసినాయో ఏమనుకుంటారు ప్రజలు బలిగా పోలే అధికారాన్ని అడ్డం పెట్టి ఎక్కడ బతుకుంది చదువుకున్నట్టు చేయాల్సిన పని అనేది సిగ్గుపడాలి మనం మన దీనికి మతం ధర్మం దేశం నరేంద్ర మోడీ పాలన అద్భుతమైన పాలన ఏంది నరేంద్ర మోడీ పాలన వందల మందిని గోద్రాలలో చంపిండనే ఆరోపణలు ఎదుర్కొంటారు అమిత్ షా నరేంద్ర మోడీ జేపీ వాళ్ళ పైన ఉండవు వీళ్ళకు వీళ్ళ పార్టీ అధికారంలో రాగానే వీళ్ళ మీద కేసులు ఉండవు సుప్రీంకోర్టు వీళ్ళ మీద ఉన్న కేసులు అన్ని కొట్టేస్తాయి లేదు వీళ్ళపైన ఎవరైనా విచారణ చేసే పోలీసు అధికారంలో అనుకో కొన్ని ఊపా కేసులు గీపాకి ఏదో కేసు పెట్టి శాశ్వతకరణం జైల్లో పెడతారు ఎవరు నాలు అంటోడు నీళ్ళంటోడని నా మాట్లాడినా అనుకో అని ముద్రేస్తారు ఇంకా గట్టిగా మాట్లాడినా అనుకో కా కా కర్ణా బెంగళూరులో చంపిన పార్కులో వాటిలో తుపాకులతో ఆర్ఎస్ఎస్ కాల్చి చంపుతారు ఈ దేశంలో ప్రజలకు న్యాయ వ్యవస్థల పైన లేదా రాజకీయ నాయకుల పైన కోర్టుల పైన నమ్మకం పోతుంది దానికి ఎవరు కారకులు అంటున్నారు నేను నరేంద్ర మోడీ అమిత్ షా కాదా కాదా లంచం తీసుకోవడం నేరమే లంచం తీసుకుని అంటే చంపేస్తున్నాను పోనీ లంచం తీసుకోకుండా నిజాయితీగా జడ్జ్మెంట్ చేద్దామా అంటే తెల్లర ట్రాన్స్ఫర్ చేస్తున్నాను మళ్ళీ ఆ కోర్టు మళ్ళీ ఒక ఏంటి పెళ్లింగ్ మళ్ళీ ఒక ఐదేళ్ళు పెళ్లింగ్ మళ్ళీ ఒక ఐదు ఏంటి పెళ్లింగ్ ఇదే విధంగా ఏం చేద్దామని చెప్పండి మిస్టా చెప్పడం మళ్ళా నక్సలిజాన్ని నిర్మూలిస్తాం రెండు వేల ముప్పై కల్లా ముప్పై రెండు కల్లా అంట నిర్మూలించి మంచిదే నక్సలెట్టు చాలా ప్రమాదకరం దేశానికి వంద శాతం ఎవరు కూడా దాన్ని సమర్థించరు మరి ఆర్ఎస్ఎస్ తీ తీవ్రవాదాన్ని ఎందుకు నిర్మూలించవు పేదరికాన్ని ఎందుకు నిర్మూలించవు అవిని ఇటువంటి అవినీతిని ఎందుకు నిర్మూలించవు నిరుద్యోగాన్ని ఎందుకు నిర్మూలించవు రైతు సావులను ఎందుకు నిర్మూలించవు ఆధ్యాత్మల్ని ఎందుకు నిర్మూలించవు అనారోగ్యాన్ని ఎందుకు నిర్మూలించవు పేదరికాన్ని ఎందుకు నిర్మూలించవు హత్యలను చిన్న పైన లైంగిక దాడులు నిర్మూలిస్తా అని చెప్పు ఈ దేశంలో ఎవడు పేదవాళ్ళు లేకుండా ఇల్లు లేనటువంటి వ్యక్తి ఉండకుండా పలాను సంవత్సరం కల్లా చేస్తామని చెప్పు అది చెప్పవు అద్దు కార్పొరేట్ హాస్పిటల్స్లు స్కూళ్ళు కాలేజీలకు ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళు కాలేజీలు హాస్పిటల్స్ కడతామని చెప్పు పలానా సంవత్సరం కల్లా అది అది చెప్పు ప్రెస్ మీట్ పెట్టి సెల్యూట్ కొట్టి నీ నీ ఫోటో పెడితే తెల్లారా పాలాభిషేకం చేస్తాను అది చెప్పాడు అమిత్ షా ప్రజల తరపున ఎవరైనా క్వశ్చన్ చేస్తే వాళ్ళకి ఏదో దేశద్రోహిలు ఆఫ్ఘనిస్తాను బంగ్లాదేశు ఇంకేదో ఇంకేదో దేశం పనికిరాని దేశాల పేర్లు చెప్పాలి వీళ్ళు పబ్బంగా అడుపుకోవాలి లేకపోతే అర్బన్ నక్సలేటు రూరల్ నక్సలెటు నక్సలెట్ల సానుభూతిపరుడు ఈయన హిందూ వ్యతిరేకి సనా ఇంకేదో వ్యతిరేకి చెప్పురు మరి వీళ్ళంతా వ్యతిరేకులే మరి ఎవరు ఇప్పుడు డబ్బులు తీసుకున్నా ఆయన ఎవరు ఎందువా ముస్లిమా క్రిస్టియనా పాకిస్తాన్ అయినా ఆఫ్ఘనిస్తాన్ ఆయన బంగ్లాదేశ్ ఆయన మా తాత చుట్టా చెప్పు ఏడా చూడు అవినీతే రాజకీయ నాయకులు అవినీతే హాస్పిటల్ మొత్తం కాలేజీ ప్రైవేటు యూనివర్సిటీలు లేకపోతే కాలేజీలు స్కూల్స్ మొత్తం వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి రక్తాన్ని కష్టపడి సంపాదించుకుంటు మొత్తం దోపిడి చేస్తారు చెప్పు అమిత్ షా దీని కారకులు ఎందుకు మాట్లాడదు బీజేపీ దీని మీద ఎందుకు ప్రెస్ మీట్ పెట్టావు దీని మీద ఎందుకు డిబేట్లు పెట్టావు దీని మీద ఎందుకు సోషల్ మీడియాలో రాతలు రాయదు అది ఎప్పుడు ఇంక న్యాయవాది అంట ఆయన పేరు న్యాయవాది అరే బ్లాక్ కోట్ స్మగ్లర్ అందరిని అంటలేదు మిమ్మల్ని చాలా మంది ఆయన జై సినిమా చూడండి చంద్రు గారు ఎంత అద్భుతంగా అది కదా అట్లాంటి వ్యక్తులు ఈ దేశానికి ఆదర్శం అలాంటి వ్యక్తులు కావాలి ఆయనకు లేచి రోజు దండం ఆయన కాళ్ళు మొక్కాలి అది కదా న్యాయాన్ని బ్రతికించడం అంటే చిట్టి తల్లి చదువుకోలేనటువంటి ఆధార్ కార్డు అడ్రస్ కూడా లేనటువంటి ఒక చిట్టి తల్లి నా భర్తను అన్యాయంగా కొట్టి చంపారు సార్ నాకు వద్దు నా భర్తకు నాకు నా నా భర్త చావుకు కారణమైనటువంటి వాళ్ళని శిక్ష నాకు న్యాయం చేయండి అని చెప్పిందంట కోట్ల రూపాయలు ఇస్తా ఆ చిట్టి తల్లి కేసు రిటర్న్ తీసుకోలే వందల కోట్ల రూపాయలు ఇస్తామమ్మా మా గవర్నమెంట్ పడిపోతుంది మా ప్రభుత్వానికి బ్యాండ్ ఏం వస్తుందన్న తీసుకోలే నా దగ్గరకు వచ్చి నాకు న్యాయం చేయమని న్యాయ వ్యవస్థ పైన నమ్మకం పెట్టుకుని వచ్చింది అని జడ్జి గారికి ఈ చంద్రు అనే లాయర్ గారు చెప్పి న్యాయాన్ని బ్రతికించండి అని చెప్పి అవు అది కదా అవు ఆయన కదా అలాంటి వాళ్ళు కదా కావాల్సింది దేశానికి ఈ దొంగలా ఈ దొంగల ఈ కోర్టు నుంచి ఇంకో కోర్టు ట్రాన్స్ఫర్ చేసి ఆ కోర్టు కూడా అదే పనిచేస్తాడు తర్వాత వచ్చేటోడు ఈ పని చేయడానికి గ్యారంటీ ఉందా ఉందా గతంలో చేయలేదా గతంలో చేయలేదా మొత్తం ఇదే ఏడ చూడ చూడవినీతి ఎక్కడ చూడండి పైసా పేకో తమాషా దేకో ఏదో ఉంటే కొండ మీద కోతిరైనా ఏదో చేయొచ్చు అన్నట్టు చేయొచ్చు డబ్బుతో ఏదైనా సాధ్యమే భారతదేశంలో అని మరల ఒక్కసారి రుజువైంది ఎక్కడ చెప్పండి ఇప్పుడు పోలీస్ స్టేషన్కి పోతాం కంప్లైంట్ సార్ పలా సో చోయట్ నా మీద పలానైనా కంప్లైంట్ ఇచ్చే అవన్నీ నాకు తెలియదు బ్రదర్ ఒక కంప్లైంటర్ వచ్చి కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ చేయడం నా బాధ్యత అంతవరకు మీరు ఏదైనా ఉంటే న్యాయం అయ్యాయని కోర్టులు తెలుసుకోండి అంటారు నీ తరపున ఒక వకీల్ షాపును పెట్టుకో వాదించుకోవాలంటారు ఆడివైనా అన్యాయం జరిగింది రైట్ కింద కోర్టులో అన్యాయం జరిగింది ఆయన కూడా డబ్బులే తీసుకుని అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం ఆయన మంచోడే అనుకో అన్యాయం జరిగింది మళ్ళీ అయినా ఇక్కడ హైకోర్టుకు పోయి అనుకో హైకోర్టు యాడికి పోవాలి ఇక యాడిగిపోవాలిగా ఐక్యరాజ్కి పోవాలా యాడికి పోవాలి మీరు చెప్పుండి మరి యాడికి పోవాలి చెప్పండి దీనిపైన రాష్ట్రపతి గారు కూడా మాట్లాడాలి ఇది మన దేశ పరు ప్రతిష్టలకు సంబంధించినటువంటి విషయం న్యాయ వ్యవస్థ న్యాయవాదులు ఇటువంటి పని చేయకూడదు చాలా ఆరోపణలు ఉన్నాయి పీపీల మీద పీపీలు అపోజిట్ అక్యూజర్స్ తరఫున డబ్బులు తీసుకొని కూడా వాళ్ళ తరఫున కేసును డీలే చేస్తారని ఉంది అన్నిట్లో ఉన్నది నేను ఏమంటున్నా అంటే డబ్బులు ఉన్నోడికి పేదవాడు బలిపోవాలా న్యాయ పైన నమ్మకం పెట్టుకున్నటువంటి పేదవాడు వాడి కోర్టుల చుట్టూ తిరగడానికి వానికి ఛార్జీకి డబ్బులు ఉండవు వానికి శిక్షలేసి వేసి వాని జీవితాన్ని మొత్తం కొలాబ్స్ చేసి ఈ దేశంలో న్యాయం బతికలేదు నా దృష్టిలో అయితే న్యాయం బతికలేదు ఎక్కడో దగ్గర వందల మంది చంపితే ఒక ప్రణయ్ అది కూడా జిల్లా కోర్టు న్యాయం చేసింది దాని మీద కూడా చర్చనే దాని మీద కూడా డిబేటే దాన్ని కూడా జీర్ణించుకోలేకపోతాడు అది కూడా ఆ బాపనాయనకు నాయనకు శిక్ష పడ్డందుకు చంపినోడు బాపనాయన ఆయన హత్య చేసిన నరికి చంపినోడు బాపనాయన ఎప్పుడు డబ్బులు తీసుకున్న ఆయన బాపనయన ఆర్ఎస్ఎస్ భావజాల ఉన్నటువంటి వ్యక్తి ఏం చెప్పాలి చెప్పండి చేపించేది వీళ్ళే క్రైము చేసేది వీళ్ళే తీర్పులు ఇచ్చుకునే మొత్తం ఆరు వందల నలభై నాలుగు మంది సుప్రీంకోర్టు జడ్జులు అయితే దాంట్లో నలభై నాలుగు మందో ముప్పై నాలుగు మందో ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారంట మిగతా వాళ్ళు మొత్తం బ్రాహ్మణులే అంట స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎక్కడుంది భారతదేశంలో న్యాయం ఉండదు చూసినా మైత్రిలో మనోడైతే ఏమూల గుసిన ముక్కలు ఎక్కువ పడతాయి మన కులపోడు ఉంటే గతం మన న్యాయం జరుగుతుంది దేశంలో కులం మతం ఉన్నంత కాలం కులాన్ని బట్టి మతాన్ని బట్టి తీర్పులు జర్జీలు ఇచ్చినంత కాలం ఈ దేశం బాగుపడదు మీరు న్యాయాన్ని న్యాయంగా అన్యాయం అన్యాయంగా ఎప్పుడైతే జడ్జ్ చేస్తారో అప్పుడే ప్రజలకు న్యాయ వ్యవస్థల పైన వీటిపైన చట్టాలపైన ప్రజలకు గౌరవం ఉంటుంది ఏం కష్టం చేసినా చెప్పండి మరి మీరు మీరు ఏం కష్టం చేసి సంపాదించారు చెప్పండి ఎడ మొద్దులు కొట్టారు ఎడ కలుపు బీకెరు ఏ కూలికి పని వేరు మీకు వచ్చే జీతం ఎంత మీకు ఐదు లక్షలు పది లక్షలు వచ్చినాయి అనుకున్నాం మీరు మీరు అయినప్పటి నుంచి న్యాయవేదం నుంచి మీ గవర్నమెంట్ నుంచి నెలకు పది లక్షల జీతం వచ్చింది అనుకున్నాం మీ పిల్లలు పెళ్ళము వాళ్ళ ఫీజులు వాళ్ళ చదువులు మీ ఇల్లు కారు డ్రైవరు ఇంట్లో పని మనిషి ఉప్పు కారం నూనె ఇవన్నీ ఖర్చులు పోంగా ఇన్ని కోట్ల రూపాయలు ఏం కష్టం చేసి సంపాదించే ఉంటున్నాను నేను ఇప్పుడు నేను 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 ఒక ఇల్లు కట్టుకున్నానండి నేను నెలకో ముప్పై వేలో నలభై వేలో ఉద్యోగం చేసుకుంటా నేను లెక్క చూపిస్తాను మీకు లేదంటే నాకు ఓ పది కోట్ల ఓ పది లక్షల రూపాయలు నా మీద ఇవ్వడానికి ప్రేమతో ఇచ్చిండనుకో అనుకో అది కూడా చూపిస్తా కానీ ఇన్ని వందల కోట్ల రూపాయలు వంద కోట్ల రూపాయలు ఒక్క ఇంట్లో దొరికినాయంటే ఇంకా తెలియకుండా ఎంత డబ్బు దాచిపెట్టి ఉంటారో బినామీల పేర్లతోని ఈ దేశంలో రాజకీయ నాయకులు బినామీల పేర్లతో విదేశాలలో మన దేశ సంపద మొత్తం స్విస్ బ్యాంకు బీజ్ బ్యాంకులలో మొత్తం విజయ మాల్యా చెప్తాడు తుంకి ఇట్లా బి కేసు అలాలో మీరు కుజు బీన్ అయ్యో తా అని లోపల ఏమంటాం కోకు కొకు కోక్ దాక్కుంటే చెప్తుండే ఆయన లగ్జరీ ఏసీ జైలలో ఉన్నాడు ఆయన ఏమంటాం చెప్పి కింగ్ఫిషర్ ఏమది హీరో మోడీ మీరు మీరు చెప్పండి ప్రైలా దీని మీద పెద్ద ఎత్తున రో మనం డిబేట్ చేయాలి ఇది చిన్న విషయం కాదు ఇది చాలా పెద్ద విషయం దీని మీద సామాజిక బాధ్యత మాది అని అనుకున్నటువంటి ప్రతి ఒక వ్యక్తి మాట్లాడాలి మీకు తోచింది రాయాలి పాడేటోళ్ళు పాడాలి మాట్లాడేటోళ్ళు మాట్లాడాలి రాసేటోళ్ళు రాయాలి మా లాంటి వాళ్ళు ఎవరన్నా మాట్లాడగలిగిన వాళ్ళు ఉన్నప్పుడు మీ సలహా సూచనలు మాకు ఇవ్వండి నా ఫోన్ నెంబర్ నైన్ త్రిబుల్ జీరో ఎయిట్ జీరో సిక్స్ సెవెన్ ఫైవ్ ఫోర్ నేను మాట్లాడింది తప్పు ఏమైనా ఉంటే చెప్పండి నువ్వు మాట్లాడింది తప్పు అని చెప్పండి నేను హండ్రెడ్ పర్సెంట్ నా మాటల్ని వెనక్కి తీసుకుంటాను ఒప్పుకుంటాను నేను తప్పు చేశాను ఇక తప్పు చేయను ఇది తప్పు కాదా చేయొచ్చా ఇట్లా మొత్తం దాకా పలాని పార్టీకి అనుకూలంగా ఉన్నారని నా బాధ కాదు అది ఏ పార్టీ ఎవ్వరు చేసినా సరే మా ఇంట్లో మా అమ్మ తప్పు చేసినా సరే శిక్ష పడాల్సిందే నన్ను కన్నా నా తల్లి తప్పు చేసింది నన్ను కట్టుకున్న నా భార్య తప్పు చేసిన శిక్ష పడాల్సింది అని చెప్పేసి అవతలని బలి చేద్దామా అని చెప్పేసి అవతల పర్సన్కి అన్యాయం చేద్దామా డబ్బులు తీసుకొని తప్పు కదా ఏమంటున్నా నేరం చేయడం తప్పే అయినప్పటికీ కావాలని ఎవరు నేరం చేయరు దాన్ని నువ్వు ఇప్పుడు నేను నేరం చేశానే అనుకో ఫర్ ఎగ్జాంపుల్ తర్వాత చేయరు అదే కదా అదే కదా కావాల్సింది అదే కానీ ఆ నేరాన్ని కప్పిపుచ్చడం కోసం ఇంకో నేరం చేసి డబ్బులు ఇచ్చి లేదా అవన్నీ చంపించి అప్పుడేమైంది ఇంకా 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 ఒక తప్పు నుంచి తప్పించుకోవడం కోసం నువ్వు ఇంకో వంద తప్పులు చేయకు ఒక తప్పుతో నా అయిపోవు ఒక తప్పు చేశావు కదా రైట్ తర్వాత నుంచి నీ ప్రవర్తన మార్చుకో వంద రూపాయలతో ఫైన్తో పోయేదో అయిపోయింది ఎందుకు వర శిక్షలు దాకా వంద కోట్ల రూపాయల ఫైన్ దాకా పద్నాలుగు సంవత్సరాలు జైలు దాకా ఎందుకు పోతావు ఏదో ఒకరోజు దొరికిపోతాం కదా చేయకండి న్యాయవాదులు కూడా మీరు న్యాయం అన్యాయం ఏదనేది వాళ్ళు మాకైతే చదువు రాదు కదా మేము మేమైతే ఊరుకు దూరంగా బతికిన వాళ్ళం కదా మాకు చదువు రాదు మాకు అయ్యా బాంతం దూరాన్ని కాలు ముక్తాన్ని బతికిన వాళ్ళం కదా భూవక లేని వాళ్ళం కదా మేము మమ్మల్ని వెలివేసిరు కదా అయినా సరే మూలకబడి మేము పోలీసులు కేసులు పెట్టినా వారిస్తున్నాం న్యాయ కోర్టులో న్యాయమూర్తి జడ్జి గారు ఏ తీర్పిచ్చినా శిక్షలు శిక్ష లేస్తే పోతుంది మీరు ఏది చెప్పినా వింటున్నాం కదా చేస్తున్నాం కదా మాకు నోరు లేదు కదా ఈ దేశంలో మాకు గొంతు లేదు కదా ఈ దేశంలో ఏం చేయాలి చెప్పండి మాకు డబ్బులు లేవు కదా మీలాగా రాజకీయ బలం లేదు మీలా కోటీశ్వర్లం కాదు కదా మేము పేదోని బలి చేయకండి తన వంతు దగ్గర డబ్బు తీసుకో ఇంకా అందుకే అవుతాడు వాడు ఎందుకు గాడు చెప్పు అమిత్ షా నక్సలిజాన్ని నిర్మూలిస్తాడు నక్సలిజాన్ని నిర్మూలించు నక్సలిజాన్తో పాటుగా నేను ఇంతకుముందు చెప్పిన చూసిన అవినీతి నిరుద్యోగం దేశంలో పేదరిక ముక్తి భారత్